ఇంకా చాలా డ్రామా చూడొచ్చు, కానీ హైప్ అయితే కొంచెం బ్రేక్, లిక్కర్ హైప్కు బ్రేక్ పడిందని అనుకోవాలి మనం.
సార్, 12,000 కోట్ల డ్రగ్స్ ఉత్పత్తి టీ పోలీసుల ఈగిల్ వైఫల్యమేనా?
నిజంగా అండి, అదే ఇప్పుడు డ్రగ్స్ దీని గురించి చాలాసార్లు మాట్లాడాము. ఎవరో యాక్టర్ అక్కడెక్కడో దీంట్లో చేశారని, వాళ్ళకి పరీక్షలు నిర్వహించారని ఛానల్స్లో ఓ రోజుల తరబడి పత్రికల్లో పేజీలు నిండా ఇదంతా నడిచింది.
అవును.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే అసలు ఎక్కడైనా డ్రగ్స్ అనే మాట లేకుండా అసలు ఆయన మాట్లాడు, డ్రగ్స్ పిల్లలు విద్యా సంస్థల్లో చేయటము ఇవన్నీ. ఇప్పుడు నిన్న కాక మొన్న అనుష్క వాళ్ళ ఘాటీ సినిమా క్రిష్ జాగర్ల దాంట్లో అది ఒక విధంగా పుష్పలాగా, పుష్ప రెడ్ శాండ్తో ఎర్రచందనంతో చేసినట్టే ఇందులో డ్రగ్స్తో ఎలా చేయిస్తున్నారు అనేది ఇతివృత్తం. సో దీంతో డ్రగ్స్కి చాలా ఇబ్బంది, మీరు డిస్క్లైమర్ ముందుగా ఇదంతా కాదని మీరు ప్రకటిస్తే తప్ప కుదరదని ఈగిల్ ఘాటీ సినిమా మీద చాలా అభ్యంతరాలు పెట్టి అది నడిచింది అంతవరకు. సరే, సినిమా మీద మళ్ళీ ఇంకోసారి చూసుకోవచ్చు. కానీ ఇప్పుడు మహారాష్ట్ర పోలీసులు వచ్చి చర్లపల్లిలో ఈ ఫామ్, దాని పేరు కూడా వాగ్దేవి, వాగ్దేవి అనే పేరుతో ఉంది ఆ ఫామ్, అదేమో డ్రగ్ దేవి, వాగ్దేవి పేరుతో డ్రగ్ దేవి సంస్థ అక్కడ నడుస్తుంటే ఎందుకు వీళ్ళందరూ కనుక్కోలేకపోయారు? లేకపోతే కనీసమైన ఇది కొరబడిందా? దానికి సంబంధించిన ఓలేటి శ్రీనివాస్, విజయ్ శ్రీనివాస్ ఇంకో పేరు కూడా ఉంది, అతన్ని గతంలో 2 సార్లు ఇలాంటి దాంట్లో పట్టుకున్నప్పటికీ కూడా లైసెన్స్లన్నీ సక్రమంగా ఉన్నాయని వదిలేశారు, అందుకని మేము చేయలేకపోయామని వాళ్ళు చెప్పారన్నారు. అంటే మెఫిడ్రిన్ అనేది చాలా భారీ ఎత్తున తయారు చేస్తున్నారు, 12,000 కోట్లు అని వాళ్ళు చెప్తే సరే అంతో ఎంతో కొంత అనుకోండి. నేను ఒక్క పత్రికలో మాత్రం చూశాను, తెలంగాణ పోలీసులు మటుకు 12,000 కోట్లు లేదు, అది ఒక 10 కోట్లే ఉంటుందని వాళ్ళు అన్నారని. అంటే ఇది కూడా చాలా విచిత్రంగా ఉంది. నేను చదివింది కూడా చాలా పెద్ద పత్రికలోనే. 10 కోట్లు ఎక్కడ, 12,000 కోట్లు ఎక్కడ? మహారాష్ట్ర పోలీసులు అంటే మహారాష్ట్రలో ఉంది బీజేపీ కూటమి ప్రభుత్వం, ఇక్కడేమో కాంగ్రెస్ అనుకోండి. ఎవరైనా డ్రగ్స్ మీద పోరాటంలో రాజకీయాలు అడ్డం రాకూడదు కదా. అసలు నగరం మధ్యలో లేదా నగరంలో కీలకమైన పారిశ్రామిక ప్రాంతంలో ఇంత భారీ ఎత్తున మందుల ముసుగులో, ఫార్మా ముసుగులో భారీగా ఈ మత్తు పదార్థాలు డ్రగ్స్ తయారు చేస్తుంటే ఎందుకు అది తెలుసుకోవడం లేదు? ఇట్లాంటివి ఇంకా ఎన్ని ఉన్నాయనే ప్రశ్నలు కూడా దీనివల్ల ఉత్పన్నం అవుతున్నాయి. ఆ విధంగా తెలంగాణ పోలీసుల నుంచి సమగ్రమైన వివరణ పెద్దగా రాలేదు ఇప్పటికి కూడా. ఆ నిందితులను కూడా అక్కడికే తరలించారు ఇద్దరిని అని చెప్తున్నారు. ఇదైతే ఒక షాక్ ఖచ్చితంగా. చర్లపల్లిలోనే ఇట్లాంటిది ఇన్ని వేల కోట్ల విలువైన ఉత్పత్తి జరుగుతుంది. పైగా దీనికి చాలా కాలం నుంచి 2015 నుంచి కంపెనీ ఉంది.
ఇది ఎప్పటి నుంచి జరుగుతుంది ఖచ్చితంగా అనేది ఒక విషయమైనా 15 నుంచి అంటే 10 ఏళ్ళ నుంచి అది ఉంటే ప్రభుత్వాలు కూడా చాలా మారాయి, చాలామంది పోలీస్ బాసులు మారారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు డ్రగ్స్ విచారణలు ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. మరి ఉత్పత్తి అక్కడే పెట్టుకొని అంటే ఒక వాదన వచ్చింది గతంలో డ్రగ్స్ అని హడావుడి జరుగుతున్నప్పుడు మీరు ఎంతసేపటికి చెక్ పోస్టుల దగ్గర బార్డర్స్ దగ్గర చెక్ ఎక్కువ పెడుతున్నారు, నిజానికి అది అంతర్గతంగానే ప్రొడ్యూస్ అయ్యి డిస్ట్రిబ్యూట్ అవుతుంది, దాన్ని ముందు అరికట్టండి అనే మాట చాలాసార్లు వచ్చింది నిపుణుల నుంచి లేకపోతే పరిశీలకుల నుంచి.
అవును
ఇప్పటికైనా దీని నుంచి ఒక గుణపాఠం తీసుకోవడం, రెండోది ముఖ్యమంత్రి స్థాయిలో ఆయన ఎక్కువగా దీన్ని పైలట్ చేస్తున్నారు కాబట్టి ఒక సమీక్ష జరిపి ఏమైంది లేకపోతే ఇలాంటి ఎక్కడ ఈ లొసుగులు ఏర్పడుతున్నాయని తెలుసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే పిల్లలు కూడా పాఠశాలల్లోకి, విద్యా సంస్థల్లోకి, అనూహ్యమైన చోట్లకు కూడా డ్రగ్స్ ప్రవేశిస్తున్న నేపథ్యంలో దీన్ని నిజంగా ఈగిల్ ఐస్ అంటారే అలా పరిశీలించడం చాలా ముఖ్యం.
అవును
ఖచ్చితంగా ఇది ఒక పోలీసు, స్థానిక పోలీసులకు ఇది ఒక షాకే, సవాలే. వాళ్ళు దీని మీద వివరణ కూడా ఇవ్వాల్సి ఉంటుంది.
సార్ సార్ దేశమంతా సార్ ఈసీపై బిగ్ వార్, సర్కు ఆర్ఎస్ఎస్ మద్దతు.
అంటే ఇప్పుడు బీహార్లో జరిగిన సార్ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్, ప్రత్యేక సమగ్ర పరిశీలన పేరుతో ఓటు చోరీ జరిగిందని ప్రతిపక్షాలు చాలా ఆరోపించాయి. సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళింది, 67 లక్షల ఓట్ల చోరీ అన్నారు. అది అలా ఉండగా దాంట్లో అంత జరగలేదు, కొన్ని వేల ఓట్లు కొంత వేల మందే మళ్ళీ అడిగారని ఎన్నికల సంఘం చెప్తుంది. ఏదైనా సమయానికి వాళ్ళు ఇవ్వలేదు, సహకరించలేదు కాబట్టి అదొక సమస్యగానే మారింది. ఈ లోపల రాహుల్ గాంధీ నేను ఆటం బాంబు పేలుస్తానని కర్ణాటకలో ఆ మహదేవ్పూర్ అనే చోట ఇన్ని వేల ఓట్లు చేర్చారని ఆయన అనేక ఆధారాలతో చెప్పాడు.
అవును.
ఆయనకి ఏదో నోటీస్ ఇచ్చామన్నారు, ఆయన ఏమీ ఖాతరు చేయలేదు, అది అక్కడికి ముగిసిపోయింది. ఇప్పుడు తాజాగా ఎన్నికల సంఘం సెప్టెంబర్ 10న అన్ని రాష్ట్రాల ఎన్నికల అధికారులను పిలుస్తుంది. అంటే దేశమంతా సర్ జరుపుతామని చెప్తున్నారు ఇప్పుడు వాళ్ళు. దేశమంతా సర్ జరపడం అంటే బీహార్ అనుభవాన్ని ఇంకా పూర్తిగా సమీక్షించకుండా, న్యాయస్థానాలు తేల్చకుండా దాన్ని దేశమంతటా అదే ప్రక్రియ జరిపితే ఇంకా ఇది మరింత వివాదానికి, మరింత నష్టానికి దారితీస్తుందనే ఒక పెద్ద ప్రశ్న ఉత్పన్నమవుతుంది. ఈరోజు చాలా పత్రికలు ఎడిటోరియల్స్ కూడా రాసాయి. ముఖ్యంగా కర్ణాటకలోనే ఈ లోపల రెండు విషయాలు బయటకు వచ్చాయి. అదేంటి, కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే కల్బుర్గి నియోజకవర్గంలో నేను ఎప్పుడూ ఓడిపోలేదు, ఎప్పుడు గెలుస్తూనే వచ్చాను, ఈసారే 20,000 ఓట్ల తేడాతో ఓడిపోయాను, నాకు 20,000 ఓట్లు తక్కువ వచ్చాయి, సరిగ్గా అంతకుముందు నాకు ఎక్కువ వచ్చిన ఒక నియోజకవర్గంలో 20,000 ఓట్లు తక్కువ వచ్చాయి. అంటే ఎంత అయితే మార్జిన్ ఉందో అంతే ఓట్లు ఒక చోట సెలెక్టెడ్గా రావడం ఇలా జరిగింది. ఇదే మనం ఆంధ్రప్రదేశ్లో ఈయన ఉన్నాడు కదా, కడప, మన ఇతని జగన్.